హోం మినిస్టర్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత దైవ దర్శనం కోసం అంతర్వేది వెళ్లిన మంత్రివర్యులు శ్రీమతి శ్రీ వంగలపూడి వనిత శ్రీమతి శ్రీ vangalapudi anitha గారికి సఖినేటిపల్లి లంకలో గౌరవ వందనంతో స్వాగతం పలికిన పోలీసు అధికారులు. హోం మినిస్టర్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత దైవ దర్శనం కోసం అంతర్వేది వెళ్లిన మంత్రివర్యులు శ్రీమతి శ్రీ వంగలపూడి వనిత శ్రీమతి శ్రీ vangalapudi anitha గారికి సఖినేటిపల్లి లంకలో గౌరవ వందనంతో స్వాగతం పలికిన పోలీసు అధికారులు.
బాజు శస్త్ర.